నేను చెప్పే అంత మనంత ఎదిగిపోలేదు, కానీ మాస్టర్ గారు సడన్గా లింక్ వేశారు, అరే నాలుగింటికి నువ్వు మాట్లాడాలరా అని లింక్ వేశారు కనుక ఇప్పుడు తప్పక మీ అందరితోనే మాట్లాడాలి. ఇప్పుడు ఏమైందంటే, ఇందాక నేను మా స్నాతకోత్సవంలో రెగ్యులర్గా మరి బట్టలు పెడతారేమో, నేను ఎప్పుడు కుట్టించుకోలేదు. అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే మూర్తి గారు ఇస్తూ ఉంటారు, నేను ఎప్పుడు కుట్టించుకోలేదు. ఇందాక ఏదో పుస్తకం ఇస్తున్నారని చెప్పి ఈ మధ్యన పుస్తకాలు చదవడం స్టార్ట్ చేశాను. అంటే పుస్తకాలు చదవడం అన్నది సెవెంత్ క్లాస్లో మానేసిన తర్వాత మళ్ళీ నా జీవితంలో పుస్తకాలు ఎప్పుడు చదవలేదు. అంటే ఇంక్లూడింగ్ ఎడ్యుకేషన్తో సహా ఎప్పుడు పుస్తకాలు చదవలేదు. కానీ మాస్టర్ పుస్తకం ఏదో ఇస్తున్నారని చెప్పి నేను తీసుకుందాం అని చెప్పి నా పేరు కూడా చదవలేదు. అంటే స్నాతకంలో నేను ఎక్కువ ఇక్కడ పెద్ద ఎక్కువ పార్టిసిపేట్ చేయట్లేదు, నా కంట్రిబ్యూషన్ కూడా పెద్దగా లేదు కనుక నా పేరు చదవకపోవడంలో పెద్ద గొప్పతనం కాదు. కానీ యాక్చువల్గా నా పేరు చదవకపోయినా పైకి వచ్చి ఏదో ఇస్తున్నారు కదా అని చెప్పి నేను పుస్తకం తీసుకున్నాను. ఈ పుస్తకం పేరు ఏంటంటే సేవాధర్మం. సేవాధర్మం ఏంటి అంటే అసలు బేసిక్గా సర్వీస్, సేవ చేయడం, అందరికీ సేవ చేయాలి. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా కోప్పడేవాడిని. అంటే నేను నాలో ఎప్పుడూ కూడా ఏంటి సేవ చేయడం ఏంటి, అందరికీ సేవ చేయడం ఏంటి, ఇప్పుడు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నేను ఉద్యోగం చేసుకుంటుంటే సేవ చేయనట్ట, లేకపోతే నా పని నేను చేసుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటుంటే సేవ చేయనట్ట. అంటే సేవ చేయడం అంటే గురు పూజలకు వచ్చి లేకపోతే మందులు కట్టడం కానీ, లేకపోతే కొంతమందికి అస్వస్థత ఉన్న వాళ్ళకి వెళ్ళి చేయడం అయ్యేనా సేవ చేయడం అంటే, ఇలాంటి చాలా క్వశ్చన్స్ నాలో ఎప్పటి నుంచో ఉండిపోయి. కానీ మా ఫాదర్ చూసిన తర్వాత ఆయన ఏంటంటే సేవ చేయడం అనేది మా ఫాదర్ని పర్టికులర్గా ప్రతిరోజు చూసి మనం అలా చెయ్యలేము, ఇంకా ఆ రేంజ్లో మనం ఏ ఇంపాసిబుల్, ఎందుకంటే ఒక ఒక మనిషిగా ఆ రేంజ్లో సర్వీస్ చేయడం అన్నది మన ఊహకు కూడా అందదు. అంటే మిగతా వాళ్ళందరూ సేవ చేయనట్టయినా అన్న క్వశ్చన్స్ చాలా ఉండి నాలో. అంటే మనం చాలా చేస్తూ ఉంటాం రెగ్యులర్గా, మనం ప్రతిరోజు కూడా మనం కొన్ని చేస్తూ ఉంటాం, పనులు చేస్తూ ఉంటాం, మనకు తెలిసినా తెలియకపోయినా. ఈ పుస్తకం ఊరికనే వెళ్ళి ఈ మధ్యన ఒక రెండు నెలల నుంచి పుస్తకాలు చదవడం స్టార్ట్ చేశాను. మళ్ళీ సెవెంత్ క్లాస్ వరకు నేను విపరీతంగా చదివాను పుస్తకాలు. ఆ తర్వాత మా ఆగిపోయింది, గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ ఈ మధ్యన పుస్తకాలు చదవడం మొదలుపెట్టాను. ఈ పుస్తకం చూడగానే దీంట్లో ఇరవై ఏడు పేజీలు సేవాధర్మము అని చెప్పి EK గారు రాశారు. నా క్వశ్చన్స్ క్లారిఫై అయినాయి కనుక కొంతమందికి మీలో క్వశ్చన్స్ ఉండొచ్చేమో అని చెప్పి అది నేను ఊరికనే దీంట్లో చదివింది చెప్పడం ట్రై చేస్తాను.
ఇప్పుడు దీంట్లో ఫస్ట్ సెంటెన్స్ నాకు ఫ్యూజ్ ఎగిరిపోయింది. అంటే ఏంటంటే సేవ అన్న ఒక డైమెన్షన్ అన్నది నాకు ఈ రోజు వరకు అర్థం లేదు. అంటే సేవ చేయడం అంటే ఏంటి అన్న ఒక డైమెన్షన్ దీంట్లో చాలా కొత్తగా, అంటే EK గారు నా మనకు కొత్తగా పరిచయం అయి ఉండొచ్చు, కానీ EK గారు నలభై సంవత్సరాల క్రితం చెప్పారు. అంటే అనంతకృష్ణ గారితో మాట్లాడుతుంటే ఇందాక నలభై సంవత్సరాల క్రితమే చెప్పారా అంటే అది ఎంత ఎప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత చదివినా కూడా రిలవెంట్గా ఉంటుంది. అంటే రిలవెంట్గా అంటే ఎప్పుడూ కూడా ప్రస్తుతం కింద ఉంటుంది. అంటే ఈ సం ఇప్పుడు కూడా చాలా రిలవెంట్గా ఉంటుంది, నెక్స్ట్ పదేళ్ళ తర్వాత కూడా రిలవెంట్గా ఉంటుంది. ఏంటంటే మనం సంవత్సరాలు అయ్యి కొలిది కూడా కొన్ని పాతపడుతూ ఉంటాయి, కొన్ని పద్ధతులు పాతపడుతూ ఉంటాయి, కానీ కొన్ని ఎప్పుడూ పాతపడ టైమ్లెస్ అంటారు అట్లా. అంటే టైమ్లెస్ ఏంటంటే కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ ఏమాత్రం పాతపడకుండా ఎప్పుడూ కొత్తగానే, మనం చదివినప్పుడల్లా కూడా కొత్తగానే ప్రతి ఒక్కరికి కూడా చాలా రిలవెంట్గా అనిపించి ఆ సిచ్యువేషన్స్ దీంట్లో రాశారు. దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఒక్క సెంటెన్స్తోనే నాకు అంటే మొత్తం క్లారిటీ వచ్చేసింది. ఒకటే సెంటెన్స్, రెండో రెండో సెంటెన్స్ కూడా కాదు. అంటే సేవ చేయడం ఏంటి అన్నది ఫస్ట్ మా ఫాదర్ మనం డివైన్ షవర్స్ వెనకాల నేను రాసాం. అంటే సేవ చేయడం అంటే వేరే వాళ్ళకు సేవ చేస్తున్నాను అనే స్ఫురణ కూడా లేకుండా చేయడం అన్నది సేవ అన్నారు. అంతే కదా, వెనకాల పుస్తకంలో నాకు అది బాగా గుర్తుంది. అంటే మనం వేరే వాళ్ళకి సర్వీస్ చేస్తున్నాం అని మనకు గుర్తుండ గుర్తుండకూడదు. అంటే మనకు దాన్ని ప్రత్యేకంగా ఓ నేను మీకు ఇచ్చాను, లేదా మీకు డబ్బులు ఇచ్చాను, లేకపోతే మీ దగ్గరికి వచ్చి మీ ఇంట్లో నేను ఆయింట్మెంట్ రాశాను, లేకపోతే మీ ఫ్యాన్ వేసాను, ఇలాంటి ఎన్ని చేసినా కూడా, లేకపోతే చాలామందికి మనం సర్వీస్ చేసాం, లేకపోతే ఇంట్లో మనం హోమియోపతి మందులు కడుతున్నాం, లేకపోతే పేషెంట్స్కి ఇస్తున్నాం, పేషెంట్స్ ఇంటికి వెళ్తున్నాం, ఇలాంటిది మనం చేస్తున్నాం అని స్ఫురణకి రాకుండా చేయడం అన్నదే సేవ అన్నది. నేను పర్టికులర్గా మా ఫాదర్ పుస్తకం మీద వెనకాల నేనే రాసాను, అంటే ఆ పర్టికులర్ వర్డ్ నేను రాశాను, నాకు బాగా గుర్తుంది. కానీ దీంట్లో కూడా క్లారిటీ ఏంటంటే, ఇది ఒకసారి మీకు రీడ్ చేస్తాను, చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషను. సేవ చేయడం వ్యక్తులకి అనేది జ్ఞాపకం ఉంచుకోకుండా వ్యక్తులు సేవ చేయటానికి అని గుర్తుంచుకోండి. అంటే ఏంటంటే ఆయన రాసింది ఏంటంటే, మళ్ళీ చదువుతాను, సేవ చేయడం వ్యక్తులకి అనేది జ్ఞాపకం ఉంచుకోకుండా వ్యక్తుల సేవ చేయడానికి అని గుర్తుంచుకోండి. అంటే వ్యక్తులకు సేవ చేయడం వేరు, వ్యక్తులు సేవ చేయడం వేరు. This is the extraordinary difference. అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనం వెళ్ళి షాప్లో చెప్పులు కొనుక్కుంటాం. చెప్పులు కొనుక్కుంటున్నప్పుడు మన చెప్పులు వేసుకొస్తాం, ఇది నా చెప్పులు, నేనే కొనుక్కున్నాను, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను, నాదే అనుకుంటాం. కానీ ఈ చెప్పులు కుట్టిన వాళ్ళు ఉంటారు కదా, మన వాళ్ళు చెప్పులు కుట్టినారు, వాళ్ళు మనకి సేవ చేస్తున్నాము అనుకుని కుట్టరు కదా వాళ్ళు.
చాలా డిఫరెన్స్ ఉంది. అంటే మనకు సేవ చేస్తున్న వాళ్ళు ఏం కొట్టరు, వాళ్ళు వాళ్ళకి దీంట్లో ఉండేది ఏంటి, వాళ్ళ నైపుణ్యం ఉంటుంది అంటే, కానీ వ్యక్తుల గురించి వాళ్ళు చేస్తున్నారు అది, కానీ వ్యక్తులకి సేవ చేయట్లేదు, వాళ్ళు వ్యక్తుల గురించి చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తికి ఉపయోగపడేది మనం చేయడం అనేది సేవ అన్నది ఈ పుస్తకంలో ఫస్ట్ వర్డ్తోనే నాకు మొత్తం కంప్లీట్గా ఇప్పటిదాకా నా మైండ్లో ఉన్న మబ్బులన్నీ ఒకసారిగా అలా విడిపోయి చాలా క్లారిటీ వచ్చింది. అంటే ఏంటంటే మనం చేసే ప్రతి పనిలోని కూడా, ప్రతి పని మనం చేసి ప్రతి ఇంట్లో చేసి ప్రతి పని అంటే ఏదన్నా కూడా ఒక తల్లి పిల్లలకి చేయడం అన్నది కూడా అది ఖచ్చితంగా సేవ అవుతుంది. అంటే ఒక వ్యక్తి గురించి మనం చేయట్లేదు, కానీ వ్యక్తి కోసం చేస్తున్నాం అన్నది చాలా క్లారిటీగా దీంట్లో డిఫరెన్షియేషన్ చేయడం ద్వారా ఇక్కడి నుంచి మనం చూసుకుంటే అప్పుడు మనం చేసేది ఈ రోజున గురు పూజలు అంటే ఏంటి, ఈ గురు పూజల్లో మనం సేవ చేస్తున్నాం అనుకోవట్లేదు. కానీ ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, బాబీ హైదరాబాద్ నుంచి వచ్చాడు, పని హైదరాబాద్, అందరూ కూడా రకరకాల ఏరియాల నుంచి, కాకినాడ నుంచి అందరూ వస్తున్నాం. వచ్చి మనం సేవ చేస్తున్నాం అనుకోవట్లేదు, మనం ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు సేవ చేయడం అంటే ఏంటి, నాకు ఇస్తుంది, నాకు నాకేం వస్తుంది, నేను ఇప్పుడు కూరలు తరిగాను, నాకు ఎంత ఇస్తారు, లేకపోతే నేను అక్కడి నుంచి వచ్చాను, లేకపోతే బియ్యం తీసుకొచ్చాను, నాకు ఎంత ఇస్తారు అంటే ఏంటంటే కూలి పని అంటారు దాన్ని. అంటే మనం చేసి ఒక కార్యక్రమానికి డబ్బులు మనం అడిగినప్పుడు దాన్ని కూలి పని అంటారు. కానీ నిస్వార్థంగా మనం చేస్తాం, మనం వచ్చి మనం వాలంటీర్గా ఒక వ్యక్తి గురించి మనం సేవ చేస్తున్నప్పుడు that is called as spirit of service. Master చెప్పింది ఏంటంటే spirit of service is very very different from spirit of offering. Spirit of offering అంటే ఏంటంటే నేను మీకు ఆఫర్ చేస్తున్నాను, మీరు నాకేమిస్తారు అంతే కదా. ఏదన్నా కూడా ఇక్కడే ఉంటుంది కదా, నేను మీకు ఒకటి ఇచ్చాను, మీరు నాకేమిస్తారు, ఎక్స్పెక్టేషన్. ఎక్కడన్నా కూడా కమర్షియల్ ట్రాన్సాక్షన్స్లో, ఎకనామిక్స్లో ఎప్పుడు మనం చూసుకుంటే నేను మీకు ఇస్తాను, మీరు నాకు ఇస్తున్నారు. This is the spirit of offering. But spirit of service ఏంటి అంటే ఇదన్నిటికీ లింక్ మళ్ళీ అలా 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 వచ్చి మన గురు పూజల్లోకి వచ్చి మన గురు పూజల్లో చేసేది ఏంటి, we are not offering anything but we are servicing. There is a huge difference. ఇది కనుక మనకు అర్థమైతే మనం చేసే ప్రతి పనిలోని కూడా మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనం వ్యక్తుల గురించి చేస్తూ ఉంటాం, ప్రతి పని వ్యక్తి గురించి చేస్తూ ఉంటాం. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను, ఉద్యోగం లేకపోతే నేను పొద్దున్నే చొక్కా వేసుకున్నాను, నా చొక్కా నేనే వేసుకున్నాను, నా వంట నేనే వండుకున్నాను, నా చొ నా చెప్పులు నేనే వేసుకున్నాను, నా సైకిల్ నేనే తొక్కుంటున్నాను, అంటే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, నాకు ఎవరు ఎవరు అవసరం అవసరం లేదు అని మనం ఎప్పుడైతే అనుకున్నామో దీంట్లో రాసింది నీకంటా మూర్ఖుడు లేడు, నీకంటా దౌర్భాగ్యుడు లేడు. అలా అనుకోవడంలో నీకంటా దౌర్భాగ్యుడు లేడు. ఎందుకంటే నువ్వు ఉపయోగించి ప్రతిదీ కూడా నువ్వు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయినట్టే. ఇప్పుడు నేను వేసి చొక్కా వెనకాల కొన్ని వందల మంది దీన్ని సర్వీస్ చేసిన వాళ్ళే కదా, సర్వీస్ చేసి నేను వేసుకున్నాను. కానీ నేనేమనుకుంటున్నాను, ఇది నేనే వేసుకుంటున్నాను, నేను ఇంట్లోనే కూర్చున్నాను, నేను బయటకు ఎక్కడికి వెళ్ళలేదు, నా పని నేనే చేసుకుంటున్నాను అన్నది చాలామందికి భ్రాంతిలో ఉంటాం. నేను కూడా అలాగే అనుకునేవాడిని ఇప్పుడు కూడా. అంటే నేను చేసేది నేనే అనుకుంటున్నాను, కానీ దీని వెనకాల వ్యక్తుల గురించి ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి చేస్తున్నాడు, కంటిన్యూస్గా చేస్తున్నాడు. This is what is called a spirit of service. ఈ స్పిరిట్ ఆఫ్ సర్వీస్లో చూసుకుంటే కొన్ని రకరకాల డైమెన్షన్స్ కింద మనం ఎగ్జామిన్ చేసుకుంటే కనుక దీంట్లో ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చారు. రెండు రకాలుగా మనకి మనం మన మనమే చేసుకుంటున్నాం అనుకున్నప్పుడు ఒక ఉద్యోగానికి వెళ్ళి పొద్దున్న తొమ్మిదింటికి ఉద్యోగానికి వెళ్ళి నా షూ నేను సాయంత్రం ఆరింటి దాకా పాలిష్ చేసుకుంటే, నా షూ నేను పాలిష్ చేసుకుంటే డబ్బులు ఎవరైనా ఇస్తారా? ఎవరైనా ఇస్తారా? ఎవరు ఎవరు కాదు. నా షూ నేను పాలిష్ చేసుకుంటే డబ్బులు ఎవరైనా ఇస్తారా? అంటే వేరే వాళ్ళు షూ పాలిష్ చేసుకుంటే డబ్బులు ఇస్తారు, అంతే కదా. లేకపోతే వేరే వాళ్ళ గురించి మనం పని చేస్తే మనకు డబ్బులు వస్తాయి. నా పని నేను చేసుకుంటే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? పొద్దునుంచి సాయంత్రం దాకా నా పని నేను చేసుకుంటే డబ్బులు ఎవరు? అంటే మొత్తం ఈ ప్రపంచం అంతా కూడా ఒక విధంగా చూసుకుంటే we are all in the spirit of service, we are not in the spirit of offering. ఈ ఆఫరింగ్లోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రకరకాల డిఫరెన్సెస్ ఎందుకు వస్తున్నాయి అంటే, ఈ మూలంగా మనం చూసుకునే అసలు గురు పూజలు మనం ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అన్నద అన్నది కూడా these are actually కొన్ని కోడ్స్ అంటారు, సీక్రెట్ కోడ్స్ అంటారు. అంటే మనకు అర్థమైతే ఈ మనం సేవ చేస్తున్నాము అంటే నాకు ఇంట్రెస్ట్ గురించి నేను వచ్చాను. I don't, నాకు నిజంగా ఇక్కడ ఏదో నేను సేవ చేస్తున్నాను నేను ఎప్పుడు రాలేదు. నాకు మా ఫాదరు మదరు ప్రత్యక్షంగా భౌతికంగా ఇక్కడ ఉంటారని చెప్పి ప్రతి సంవత్సరం మనం వస్తున్నాం కనుక దీంట్లో నేను నిజంగా మనం సేవ చేస్తున్నాం మనకు అర్థం అవ్వలేదు. కానీ ఇది చదివిన తర్వాత కొన్ని డైమెన్షన్స్ మనకు అర్థమవుతాయి. మనం ఇంతమంది ఇక్కడికి వస్తున్నాం, మన బాత్రూమ్లు కడుగుతూ ఉంటాం, మనం పొద్దున్నే వేడి నీళ్ళు కాస్తున్నాం, వేడి నీళ్ళు కాసిన తర్వాత రూముల్లో అన్న తుడుచుకుంటూ ఉంటాం. అలాగే కొంతమంది చెప్పులు స్టాండ్ దగ్గర కొంతమంది ఉంటారు. ఇవన్నీ మనం ఎలా చూసుకుంటాం? మనం ఎప్పుడు అనుకోలేదే, నాకు నేను చెప్పులు స్టాండ్ దగ్గర ఉన్నాను, మూర్తి గారు నాకు రెండు వందల రూపాయలు ఇవ్వండి రోజు, కానీ ఎవరు అడగలేదే, ఎప్పుడు అడగలేదే. ఈ రోజు వరకు మనకి ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాలేదే. మరి ఎందుకు ఇంతమంది వస్తున్నారు? ఎందుకు ఇంతమంది దీనికి పూర్తిగా యాంకర్ అయిపోయారు? మనం ఎందుకు ఇంత ఇన్ని నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఎందుకు నడుస్తుంది ఇది? ఇదంతటికీ రీజన్ ఏంటి అంటే we are educated. మనల్ని ప్రోగ్రామ్ చేశారు. ఏమని? మొత్తం వీళ్ళందరూ మన EK గారు కానీ, అనంతకృష్ణ గారు కానీ, మన నరసింహరాజు గారు కానీ, మనందరికీ చెప్పినా చెప్పకపోయినా, మనందరికీ తెలిసినా తెలియకపోయినా ఇన్హెరెంట్గా మనం చేసేది we are offering, we are not offering, we are actually in the spirit of service, we are motivated to serve. So ఈ పాయింట్లో చూసుకుంటే కనుక ఈ స్పిరిట్ ఆఫ్ సర్వీస్ని మనం క్షుణ్ణంగా ఆలోచించుకోగలిగితే ఏంటి అంటే, ఇప్పుడు నేను చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు మనం రోజుకి ఒక ఇరవై లక్షల మంది పిల్లలకి మేము ఒక న్యూట్రిషన్ బార్ ప్రతి ప్రతిరోజు ఇరవై లక్షల మంది, మన ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థను మనం రన్ చేస్తున్నాం ఈ రోజుని, ప్రపంచంలోనే పెద్ద సంస్థ మంది. దీన్ని ఏం చేస్తున్నాం మనం అంటే నాకు తెలియదు, ఇవన్నీ కూడా దీని ద్వారా మీరు కూడా ఒకసారి చదవండి. ఖచ్చితంగా దీంట్లో ఇరవై ఏడు పేజీలే, ఇరవై ఏడు పేజీలు మహా అయితే అరగంట పడుతుంది. కానీ అరగంట అన్నది లైఫ్ టైం మనకి ఒక్కసారిగా లైఫ్ టైం అంతా కూడా ఒక life example. This is one book. కానీ ఇప్పుడు దీంట్లో రకరకాల డైమెన్షన్స్లో మనం చూసుకోవచ్చు. సర్వీ సర్వీస్ అన్నది రకరకాల డైమెన్షన్స్లో మనం చూసుకోవచ్చు. ఏంటి మనం చేసి దాంట్లో డివోటెడ్గా మనం చేసుకుంటే there is a difference between education అంటే ఏంటంటే చదువు, విద్య.
There is a difference. అంటే విద్య నేర్చుకోవడం వేరు, చదువుకోవడం వేరు, చాలా డిఫరెన్స్ ఉంది. చదువుకోవడం అంటే ఏంటి? స్కూల్కి వెళ్తాం, పొద్దునుంచి సాయంత్రం దాకా మనం స్కూల్లో ఏడుస్తా, ఆ లేదో చెప్పింది అర్థమైనా అర్థం అవ్వకపోయినా, నాకు ఏది అర్థం అవ్వలేదు, నేను చదివింది మొత్తం ఎంఎస్సి వరకు చదివాను, నాకు ఎంఎస్సి వరకు చదివిన దాంట్లో ఒక్క అక్షరం కూడా ఈ రోజు వరకు గుర్తులేదు, ఎప్పుడు ఏం చదివానో కూడా నాకే తెలియదు. అంటే అది చదువు. కానీ విద్య ఏంటి? మన పేరెంట్స్ నుంచి మనకేం వస్తుంది, మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే మా ఫాదర్ నుంచి మనం ఏం నేర్చుకున్నాం, అనంతకృష్ణ గారి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, that is called as విద్య. అంటే విద్య ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసేవారు, అందుకనే కులాల వారీగా లేకపోతే మన వృత్తుల వారీగా విద్య అనేవారు, ఒక కంసాలు ఉండేవారు. వాళ్ళకి విద్య ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా నేర్పరితనంతో చేస్తారు. దాంతో ఏమవుతుంది, ఒక టైలర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ టైలర్ మనకి అతని ఎక్స్పెక్టేషన్ లేకుండా నేను ఇది కుడుతున్నాను నాకు ఎంత ఇస్తావు అంటే ఏమైంది, we are seeing him as అంటే అతను ఏంటి ఒక కూలి పని చేసుకునే మనం ఆలోచిస్తాం. కానీ అదే కనుక అతని నైపుణ్యంతో కుట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అతని నైపుణ్యాన్ని చూసి ఖచ్చితంగా అందరూ వెళ్తారు. అంటే అది విద్య. అది ఆ విద్య నేర్చుకోవడం అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే స్పిరిట్ ఆఫ్ ఆఫరింగ్కి స్పిరిట్ ఆఫ్ సర్వీస్కి డిఫరెన్స్ కనుక మనం చూసుకుని మనం నేర్చుకోగలిగితే, అంటే మాలాంటి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్లో నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ కాన్సెప్ట్ కనుక అర్థమైతే we will be able to do miracles. అంటే ఏంటంటే మనకు తెలియకుండానే ఈ సర్వీస్ అన్నది మనం మోటివేషన్తో వెళ్తే, మనం చేసే ప్రతి కార్యక్రమంలోని మన సర్వీస్ అన్నది మనం చూసుకోగలిగితే, మనం చేయడం ద్వారా ఎంతమందికి మనకి ఎదరికి ఆఫరింగ్ వెళ్తుంది, అంటే ఎంతవరకు సర్వీస్ వెళ్తుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఒక ఇరవై లక్షల న్యూట్రిషన్ బార్స్ మన పిల్లలకి ఇస్తున్నాం. అంటే ఇరవై లక్షల రోజుకి పదిహేను లక్షల మంది పిల్లలకి, ఒక రెండు మూడు లక్షల మంది గర్భిణీ స్త్రీలకి, అలాగే బాలింతలకి చాలామంది ఫుడ్ ఇస్తున్నాం. మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి మేము మేము ఇస్తున్నాము మాకింత ఇవ్వండి అని నేను ఎప్పుడు నా నా జీవితంలో జరిగిన దీనికి సన్నివేశాలు ఎలా ఉంటాయంటే అది కూడా చెప్తున్నాను. మేము ఎప్పుడూ కూడా బిజినెస్లో కూడా మేము మేము చేసి దాని మీద నైపుణ్యం మేము సంపాదించి మేము పర్ఫెక్ట్గా ఈ ప్రోడక్ట్ చేసి మేము మా ఇది మేము సర్వ్ చేస్తాము అన్న సిచ్యువేషన్ లేదు వేరు. కానీ నేను ఇది చేసే నాకు ఎంత ఇవ్వండి అని అడగడం వేరు, చాలా డిఫరెన్స్ వచ్చింది. మేము ఎప్పుడు కూడా నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి ఇప్పటిదాకా ఈ రోజు వరకు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి నేను ఇది చేశాను నాకు ఎంత ఇవ్వండి అని ఎప్పుడు అడగలేదు. మనం చేసుకుంది చేసుకునేది కంటిన్యూస్గా చేసుకుంటానే వెళ్తున్నాం. అది మన సర్వీస్ చూసి బయట వాళ్ళు చూసి అబ్బో చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది అని వాళ్ళు మన దగ్గరికి రావడం వేరు. This is exactly called as spirit of service. So దీంట్లో మనం నిజంగా అందరం మనం చూసుకుంటే కన్నా మన లైఫ్లో చాలా పర్టికులర్గా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అన్నది స్పిరిట్ ఆఫ్ సర్వీస్. అంటే కొన్ని విషయాల్లో మనం చేయలేకపోవచ్చు, ప్రతిరోజు నేను వచ్చి హోమియోపతి మందులు నేను ఇవ్వలేకపోవచ్చు, లేకపోతే మందులు కట్టలేకపోవచ్చు, లేకపోతే మనం కొంతమంది సర్వీస్ ఏంటంటే మన హాస్పిటల్స్లో ఉండే వాళ్ళకి ఇవ్వలేక అదే అనుకునేవాడు నేను ఇప్పటిదాకా సర్వీస్ అంటే అదే అనుకునేవాడు. కానీ మనం చేసే ప్రతి యాక్టివిటీలో కూడా సర్వీస్ ఉంది అన్నది ఈ పుస్తకం చదవడం ద్వారా it's very very clear important clarity అనేది లైఫ్లో వచ్చింది. సో ఈ రకంగా చూసుకుంటే మనం ప్రతి యాక్టివిటీలోని కూడా మనం నిజంగా చూసుకుంటే డెడికేషన్, డివోషన్, రైట్? మళ్ళీ ఇవన్నీ కూడా సర్వీస్ కింద వస్తుంది. అంటే నువ్వు డెడికేటెడ్గా, ఒక డివోటెడ్గా, మన కాన్ఫిడెన్స్గా ఒక యాక్టివిటీని చేసినప్పుడు డిసిప్లిన్, ఫస్ట్ డిసిప్లిన్. డిసిప్లిన్ ఏంటి అంటే నరసింహరాజు గారిని చూసి, అంటే నేను ఒక టెన్ పర్సెంట్ నేర్చుకుని ఉంటాను, టెన్ పర్సెంట్ కూడా ఫైవ్ పర్సెంట్. పొద్దున్న ఆరింటికి ఐదున్నరకి మనకు తెలుసు. అంటే ఎగ్జాక్ట్గా ఏదైతే గడియారంలో ఉందో గడియారంలో ముళ్ళు తప్పు అవ్వాలి కానీ ఇక్కడ టైం తప్పవదు. ఐదున్నర అంటే ఐదున్నర టైం. అంటే ఏంటి? క్రమశిక్షణ. అంటే ఎక్స్ట్రాడినరీ క్రమశిక్షణ అన్నది ఫస్ట్ ఫండమెంటల్ ఆఫ్ సర్వీస్. మనకు తెలియదు, అది మనకి అర్థం అవ్వలేదు, మన సర్వీస్ అనుకోలేదు. మనం ఏంటనుకున్నాం సర్వీస్ అంటే how much he has dedicated himself to the humanity. No, service అనకే వెనకాల ఏముంటాయి అన్నది డెడికేషన్. అంటే ఫస్ట్ ఏంటంటే డిసిప్లిన్. ఈ డిసిప్లిన్ అన్నది అంటే కరెక్ట్గా టైంకి రావడం, ఎగ్జాక్ట్గా మనం సర్దుకు మనం చూసే ఉంటారు ఇంట్లో ఎలా ఉంటుంది, ఈ రోజు వరకు మనం మన ఇంట్లో ఎలా ఉండాలి, ఫైల్స్ ఎలా ఉండాలి, కేస్ షీట్స్ ఎలా రాయాలి, ఇదంతా కూడా ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ. డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ కదా. ఇది first and foremost activity of service. Second ఏంటి? డివోషన్. అంటే మనం ఒక డిసిప్లిన్గా ఒక యాక్టివిటీని మనం చేస్తున్నప్పుడు దానికి డివోట్ అయ్యి కంటిన్యూస్గా అదే యాక్టివిటీని ఎప్పుడు నిరంతరం చూ చేస్తూ ఉండడం అనేది that is called as devotion. అంటే మనం ఏంటంటే సర్వసమర్పణ అనుకుంటాం, తెలుగులో ఏంటంటే సర్వసమర్పణ అనుకుంటాం. కానీ చాలామంది ఇప్పుడు బిజినెస్లో కూడా ఏంటంటే ఎవరు చాలామంది చెప్తూ ఉంటారు, ఒక ఎడ్యుకేషన్లో కానీ ఒక బిజినెస్లో కానీ సర్వం సమర్పించిన వాళ్ళే ఈ రోజున చాలా పెద్ద పెద్ద వాళ్ళు. మనం ఈ రోజున పేపర్లో చదువుకునే వాళ్ళందరూ కూడా సర్వసమర్పణ చేసిన వాళ్ళే. అంటే ఏంటంటే ఫస్ట్ డిసిప్లిన్ ఉంటుంది, తర్వాత ఏంటంటే డివోషన్ ఉంటుంది. అంటే డివోషన్ ఏంటంటే మనం పూర్తిగా పొద్దునే లేచి పారాయణ చదువుకుంటే డివో డివోటీస్ కాదు, that is not, at of course that is one of the activities. But మనం చేసి ఈ డిసిప్లిన్డ్ యాక్టివిటీని కంటిన్యూస్గా రోజు చేసి అదే చేసి అదే చేసి అదే చేసి అంటే మనం దాంట్లో మునిగి తేలిపోతే, అంటే ఇన్వాల్వ్డ్ అయిపోయి దాంట్లో పూర్తిగా నిమగ్నం అయిపోయిన తర్వాత then the real service will start coming. అప్పుడు మనలో నైపుణ్యం బయటకు వస్తుంది. నా మనలో నైపుణ్యం బయటకు వచ్చింది అంటే మనం ఒక యాక్టివిటీ మనం చేస్తే, any activity for that matter, అంటే ఎనీ, ఇప్పుడు ప్రస్తుతం ఒక హోమియోపతి అవ్వచ్చు, హీలింగ్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ చేసుకోవచ్చు, లేకపోతే anything for that matter will really, అంటే దాంట్లో ఒక రకమైన స్ట్రెంగ్త్ వస్తుంది. ఈ మనం అంటే మనం చేసి ప్రతి దాంట్లోని కూడా ఈ డిసిప్లిన్, డివోషన్ అని పర్టికులర్ యాక్టివిటీస్ని మనం చాలా లోతుగా మనం గమనించి మనం చేసుకుంటే కూడా చేసుకుంటే I think that will lead to మనం సర్వీస్ చేయడం అన్నది స్పిరిట్ ఆఫ్ సర్వీస్ అన్న దాంట్లో మనం క్లియర్గా ఉంటాం. ప్లస్ ఏంటంటే ఈ గురు పూజల్లో కూడా మనకు తెలిసినా తెలియకపోయినా we are all disciplined. First of all మనం చాలా డిసిప్లిన్డ్గా ఉంటాం ఇక్కడికి వచ్చినప్పుడు. అంటే ఈయన నాలుగింటికి అన్నారు, మూడు యాభై తొమ్మిదికి కూడా స్టార్ట్ చేయొద్దండి అన్నారు.
అంతే కదా. అంటే మూడు యాభై తొమ్మిది కూర్చున్నాను ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నా కూడా మూడు యాభై ఎనిమిది అయింది అంటే రెండు నిమిషాల ముందు గబుక్కుని స్టార్ట్ చేస్తాం. కాదండి, నాలుగు అవ్వలేదు అంటే ఏంటి, మనలో తెలియకపోయినా ఆ డిసిప్లిన్ మనకు వచ్చింది. This is the first and foremost thing, right? Second ఏంటి అంటే డివోషన్. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏకాగ్రతగా అసలు అటు ఇటు కదలకుండా కంటిన్యూస్గా ఒక యాక్టివిటీని మనం చేయడం అన్నది that is called as devotion. అంటే ఏంటంటే ప్రతి సంవత్సరం మనం డిసిప్లిన్డ్గా డివోషన్గా ఈ యాక్టివిటీని రెండు రోజులు అన్ని అన్ని ఏరియాస్ నుంచి మనం రావడం, ఇక్కడికి వచ్చి కూర్చోవడం, మన సర్వీస్ మన మన అన్ని కార్యక్రమాలు మనం చేసుకోవడం, this itself is a big service. So నేను దీంట్లో ప్రతి సంవత్సరం రావడం నాకు ఎంత హ్యాపీనెస్ అన్నది నేను తెలియకుండా కూడా నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే నేను చేసి ప్రతి పని కూడా ఇందాక నేను చెప్పిన చెప్పినట్టు ఫస్ట్ వాక్యం ఏమి నేను చెప్పినప్పుడు వ్యక్తుల గురించి నేను చేస్తున్నాను అనుకోకుండా, అంటే ఒక వ్యక్తి గురించి నేను చేస్తున్నాను అని మనకి రాకుండా వ్యక్తుల కోసం మనం పాటుపడడం అన్నది చాలా important. That is called the spirit of service. ఈ గురు పూజల ద్వారా this is one example. అంటే మనం ఈ డిసిప్లిన్డ్గా ఉండడం, డివోటెడ్గా ఉండడం, మన సర్వీస్ చేస్తూ ఉండడం అన్నది ఈ గురు పూజలు అన్నది this is one example. Why మనం రో ప్రతి సంవత్సరం ఎందుకు కండక్ట్ చేసుకుంటాం అనుకున్నది this is a standing example. అంటే మనల్ని ఇంత క్రమశిక్షణతో ఈ సంవత్సరం కంపల్సరీగా మా ప్రతి సంవత్సరం వస్తాము. కొంతమంది చాలా ఇంట్రెస్టెడ్గా వస్తారు, కొంతమంది ఇక్కడ ఏదో ఒక ఆరా బాగుంటుందని వస్తారు, కొంతమంది లేదు నేను ఇక్కడికి వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని రకరకాల రీజన్స్ వస్తూ అందరూ. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. కానీ మన అందరం ప్రతి సంవత్సరం కలుస్తున్నాం. కలవడం ద్వారా మనందరి ద్వారా ఖచ్చితంగా జరిగేది ఇది సేవే. మనం సేవ చేస్తున్నాం. మనం అందరం కూడా ఏ రకంగా అవని, ఈ రకంగా అవని, ఆ రకంగా అవని కూడా మనందరం సేవ చేస్తున్నాం. ఈ సేవలో నేను కూడా భాగమైనందుకు చాలా హ్యాపీ. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అనంతకృష్ణ గారికి ఎప్పుడు కూడా I'm always thankful to him. కానీ ఈ పుస్తకం ఒకసారి కొనుక్కొని దీంట్లో చాలా చాప్టర్స్ ఉన్నాయి. These are very very useful. So there is again a clear distinction between spirit of service and spirit of offering. And also there are many things in this in this chapters. ఇలా ఓపెన్ చేయగానే మీరు ఇలా లైన్ చదివితే దాంట్లో మనకి చాలా క్లియర్గా మన లైఫ్ ఫిలాసఫీ ఏంటి, మన లైఫ్ ప్రిన్సిపల్స్ ఏంటి, how to become successful అంటే when you are dedicated, when you are doing service, you are already successful person. అంటే మనం ఏదో సక్సెస్ అంటే it is not about making money, it is about service. అంటే ప్రతిదీ కూడా దీంట్లో మనకు కనిపిస్తుంది. ప్రతి నిమిషం దీంట్లో మనం చూసుకుని, అంటే మనం ఇప్పుడు మనం కంటిన్యూస్గా నేను ఇందాక చెప్పినట్టు మేము చేసుకుంటే వెళ్ళిపోతున్నాం. మేము ఇప్పుడు మన నేను ఎగ్జాంపుల్ కింద తీసుకుంటే ప్రతిరోజు మేము చేసుకుంటా మంచి ఫుడ్ ఇస్తా వెళ్దాం అనుకుని ఒక అంబిషన్తో డిసిప్లిన్డ్గా డివోటెడ్గా మనం వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు అదే సక్సెస్, అదే service. Service is equal to the success.
సర్వీస్ అంటే వేరేగా వాళ్ళకి చేసి వాళ్ళకి చేయడం ద్వారా పుణ్యం వస్తుంది, అలాంటి ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళొద్దు. అంటే మనం ఎక్కడికి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి వాళ్ళు అక్కడ కూర్చుని రోజు ఏదో చేయడం ద్వారా వాళ్ళకి వీళ్ళకి ప్రసాదాలు పంచిపెట్టడం ద్వారా నాకు ఏదో వస్తుంది అన్న ఎక్స్పెక్టేషన్తో కాకుండా మనం చేసి ప్రతి దాంట్లోని కూడా మనం సేవ చేస్తున్నాం అన్నది మన మైండ్లో ఉన్న ఉన్నంత వరకు కూడా I think that itself is a real success. మన లైఫ్లో సక్సెస్ అదే, మన లైఫ్లో హ్యాపీనెస్ అదే. Service is nothing but happiness, service is nothing but your success. And again మీ అందరికీ ఎప్పుడు మనందరం కలుస్తున్నాం కనుక చాలా హ్యాపీగా ఉంటుంది. నేను వచ్చినప్పుడల్లా కూడా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you very much.